ఏదో అంటారుగా, Child artist.
Child artist.
ఇది చూద్దాం ఏ విధంగా అవుతాడో చూద్దాం. ఇగో ఇతను గెటప్ చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఏం పేరన్నా?
బత్తుల భాస్కర్,
భాస్కర్. ఉండేది
హైదరాబాద్ దగ్గర జనగామ.
ఆల్రెడీ ఇంతకుముందు మన మూవీలో ఉన్నాడు. ఇగో పెద్ద మనిషి ఏ జగన్ అన్న.
Why Jagan, Jangaon, care of Hyderabad.
మన దాంట్లో చాలా షార్ట్ ఫిలిమ్స్లో ఉన్నాడు. మళ్ళా ఒక విలక్షణ నటుడు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, షూటింగ్ ప్రారంభం ఇప్పుడు. షార్ట్ ఫిలిం దీంట్లో నటించడానికి వచ్చిన నా తోటి నటీనటులు వీళ్ళందరూ. ఒక్కసారి వీళ్ళని చూడండి. చూశారు కదా, వీళ్ళందరి సహకారంతో నేను ఈ షార్ట్ ఫిలిం తీసిన. అంటే ఇప్పుడే ప్రారంభం చేస్తున్నాం. చకచక మా పనులను చేసుకుంటాం. అందరికీ నమస్తే. చూశారు కదా వీళ్ళందరూ నా షార్ట్ ఫిలిం షార్ట్ ఫిలింలో నటించడానికి వచ్చిన నటీనటులు. కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి ఈశ్వర్. Action cinema, fighting, chasing అన్నీ ఉంటాయి. షూటింగ్ ప్రారంభం ఇప్పుడే. టకటక వీళ్ళని పరిచయం చేసిన తర్వాత నేను మొదలు పెడతా. అన్న ఒక్కసారి ముందరికి వస్తే వీళ్ళని చూపెడదాం. బాగా చేయకన్నా అట్లే అన్ని డైరెక్ట్లు పెట్టు. ఈ అన్న వచ్చేసి ఎక్కడనే Bellampalli ఉంటాడు.
Bellampalli.
పేరు చెప్పు, గట్టి చెప్పాలి.
Gaddam Shankar. Gaddam Shankar, Bellampalli.
వీళ్ళ అబ్బాయి పేరు చెప్పరా?
గడ్డం శ్రీనివాస్.
అంటే బాలనటుడా ఏదో అంటారుగా, Child artist.
Child artist.
ఇటు చూద్దాం ఏ విధంగా అవుతాడో చూద్దాం. ఇగో ఇతను గెటప్ చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఏం పేరన్నా?
భక్తుల భాస్కర్,
భాస్కర్. ఉండేది
హైదరాబాద్ దగ్గర జనగామ.
ఆల్రెడీ ఇంతకుముందు మన మూవీలో ఉన్నాడు. ఇగో పెద్ద మనిషి ఏ జగన్ అన్న.
Why Jagan, Jangaon, care of Hyderabad.
మన దాంట్లో చాలా షార్ట్ ఫిలిమ్స్లో ఉన్నాడు. మళ్ళా ఒక విలక్షణ నటుడు. ఈ సినిమాలో ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఇస్తాడో చూద్దాం. చూద్దాం. నరహరి చాలా సినిమాలలో ఉన్నాడు నాతోటి. ఆర్కేపి అంతేనా?
Ramakrishnapur R K one Subhash Nagar.
Okay.
Narahari Peraka Narahari.
Taraka Narahari. ఇక పోతే లాయర్, మంచిర్యాల కోర్టులో నటన మీద ఇంట్రెస్ట్ ఉంది, వచ్చిండు మన షార్ట్ ఫిల్మ్స్కు. చెప్పండి మీ గురించి ఏమన్నా.
దత్తాత్రేయ చక్నారపు దత్తాత్రేయ, మంచిర్యాల అడ్వకేట్గా పనిచేస్తాను. గతంలో రెండు వేల ఐదు నుండి నేను ఈ ఫీల్డ్ ఫీల్డ్కి ఫీల్డ్లో ఉన్నాను. ప్రప్రథమంగా మిత్రుడు
Hospital Samanna
Kasipeta
Samanna
స్వామి
స్వామి స్వామి గారితో ఈ గేమ్ చేంజర్లో ఉన్నాను. ఖచ్చితంగా ఇది నేను
గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ కాదు.
ఈశ్వర్ అనే చిత్రంతో ముందుకు వస్తున్నాం.
ఎస్,
తప్పకుండా అందరూ ఆశీర్వదించండి. మా స్వామన్నను నేను మొట్టమొదటిగా స్వామన్న ఫిలింలో కనబడుతున్నాను. నన్ను కూడా మీరందరూ ఆదరిస్తారని, ముందు ముందు భవిష్యత్తులో మరిన్ని విజయ విజయవంతమైన చిత్రాలు తీస్తామని ప్రేక్షకులు హామీ ఇస్తున్నాం.
Thank you అన్న, thank you. ఇకపోతే మన భాస్కర్ అన్న,
వెంకటేష్.
సారీ వెంకటేష్, నేను మర్చిపోతా, బాగా మంది ఉన్నారు కదా. అన్న నీ గురించి చెప్పి డైరెక్ట్గా.
వెంకటేష్ నా పేరు, మందమర్రి, దీపక్ నగర్.
చాలా సినిమాలలో ఉన్నాడు. ఇక అమ్మ అని చెప్పి పుష్ప, పుష్ప మేడం గారు
పుష్పమ్మ.
శ్రావంతుల పుష్ప, నాలాపురం.
చాలా సినిమాలలో ఉన్నది. సో ఇక రామన్న ఉన్నాడు, రామన్నను కూడా మనం చూపెడదాం. దా రామన్న.
ఏ రాణి రా రావే చూపెట్టు ఒకసారి.
సరే, వెంకటేష్ పో, వెంకటేష్ పో.
అరే కానీ అన్న ఎందుకు?
అరే రావే, నువ్వు రావాలి నాన్న, చెప్పినప్పుడు వినాలి.
దాదా నువ్వు రాకపోతే ఇల్లు యుద్ధం ప్రకటిస్తారు బ్రదర్. అది అది ఆన్ చేసి రాపో. ఓ అయ్యా,
చెప్పు, చూపెట్టు.
ఇగో ఇక రామన్న, రామన్న మంచి నటుడు. ఏ పాత్ర అయినా కూడా అవలీలగా అవుతాడు, ఎక్కడ కష్టపడాడు, అవలీలగా అట్లా చేసాడు పడేస్తాడు. ఏమన్నా చెప్పన్నా ముచ్చట చెప్దాం. సో ఇది షార్ట్ ఫిల్ము మీరు చూడాలనుకుంటే mandamarricinema అనే ఛానల్లో వస్తుంది. మేము ఇదంతా మాట్లాడేది kasipeta swamy, అది సోషల్.
good.
mandamarricinema అది ఓన్లీ సినిమాలే. రెండు ఛానళ్ళు ఉన్నాయి, మీరు చూడండి, ఆదరించండి, వీలైతే సపోర్ట్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఉండాలి మళ్ళా మేము టకటక పోయి చేసుకుంటాం. పోదామన్నా చేయనన్నా? పోదామన్నా?
బావగారు పా.
జై ఈశ్వర్. సరే, బాయ్ బాయ్. మన మన బ్యాగ్ అన్న, పవర్ బ్యాంకు బయ్యి పవర్ బ్యాంక్.
బ్యాగులు బాటలు బ్యాగులు బ్యాగులు అన్నీ.